అయ్యప్ప స్వామి భక్తులను, వారి మనోభావాలను దెబ్బతీసే విధంగా మున్సిపల్ కమిషనర్ నాగేశ్వరరావు మాట్లాడటం సరికాదు. అయ్యప్ప స్వామి సేవా సమాజం తరఫున మేమందరం మా తోటి భక్తుణ్ణి, అయ్యప్ప దీక్షలో ఉన్న వ్యక్తిని దూషించడం బాధించి ఇక్కడికి వచ్చి నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. ఇటువంటి పోకడలు ఎక్కడే కానీ జరగకుండా ఉండాలని అయ్యప్ప స్వామి సమాజం తరఫున అయ్యప్ప భక్తులంగా మేమందరం కోరుకుంటున్నాము. మున్సిపల్ కమిషనర్ ఇక్కడికి వచ్చి అయ్యప్ప స్వామిని మనోభావాలు దెబ్బతినే విధంగా దూషించినందుకు అతనికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాము.
Commissioner, commissioner.
మీరందరూ ఈ పక్క కూర్చోండి సార్.
స్వామియే శరణమయ్యప్ప. నిన్న జరిగిన మున్సిపల్ ఆఫీసులో సంఘటన తరపున అయ్యప్ప సేవా సమితి సంఘం నుంచి వచ్చిన స్వాములందరికీ వచ్చినారు. ఇట్లా మున్సిపల్ ఆఫీసులో పనిచేసినటువంటి ఉద్యోగిని నాగేశ్వరరావు అనే మున్సిపల్ కమిషనరు అతనికి ఇష్టం వచ్చినట్లుగా మాల వేసింది మర్చిపోయి కూడా మా మాలకు విలువీయకుండా అతనికి నచ్చినట్టుగా దుర్భాషలాడటం చాలా తప్పు. స్వాములందరికీ ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. ఈ రోజు కాకపోయినా రాకపోయినా రేపైనా కూడా ఖచ్చితంగా క్షమాపణ చెప్పే విధంగా ప్రతిరోజు మేము వస్తానే ఉంటాం మున్సిపల్ ఆఫీస్కి. దయచేసి మీరు ఈ ఒక్క స్వామికి, మా స్వామి తరపున మేమందరం ప్రతిరోజు వస్తూనే ఉంటాం. మీరు ఖచ్చితంగా క్షమాపణ చెప్పేంత వరకు మా డిమాండ్ మేము చేస్తూనే ఉంటాం. స్వామియే శరణమయ్యప్ప.
ఎప్పుడు పోలేదు.
జై శ్రీరామ్.